Now own agri farm plot at just rupees three lakh seventy thousand at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad. Dasari Narayana Rao అనారోగ్య కారణాల వల్ల మరణించిన సంగతి తెలిసిందే. ఆయన మరణంపై టాలీవుడ్ దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. dasari narayana rao ఇక లేరు, కానీ ఆయన బయటపెడతానన్న వాస్తవాలేంటని సర్వత్రా చర్చ జరుగుతోంది. ఆయన గతంలో ఓ ఈవెంట్లో మాట్లాడుతూ తాను మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఓ పుస్తకం రాస్తున్నానని వెల్లడించారు. ఇంకా ఏడాదిన్నర పడుతుందని, అందులో చాలా వాస్తవాలుంటాయని ఆయన తెలిపారు. ఆ పుస్తకంలో సినీ పరిశ్రమలో గొప్ప గొప్ప వాళ్లుగా చెప్పుకుంటున్న వారి అసలు చరిత్రలుంటాయని దాసరి సంచలన వ్యాఖ్యలు చేశారు. దీంతో అప్పట్లో ఈ వ్యాఖ్యలపై పెను దుమారమే రేగింది. దాసరి అకాల మరణంతో ఆయన వెల్లడించాలనుకున్న వాస్తవాలు కాలగర్భంలో కలిసిపోయాయి. దీంతో మరోసారి ఆయన రాసిన పుస్తకంపై చర్చ సాగుతోంది. ఆయన ఎవరి గురించి ఆ పుస్తకంలో రాశారనే దానిపై ఇండస్ట్రీతో పాటు సినీ జనాల్లో కూడా ఆసక్తి నెలకొంది. ఇప్పట్లో ఆ బుక్ బయటకొచ్చే అవకాశం లేకపోవడంతో ఆయన ఎవరి గురించి రాయాలనుకున్నారో వారంతా హమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకుంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.